Hello, welcome to three T V. Betting యాప్ల్ని promote చేస్తున్న వారిపై కేసులు నమోదవుతున్నాయి, వాళ్ళని విచారించడం కూడా జరుగుతుంది. ప్రస్తుతం ఈ బెట్టింగ్ యాప్ల్ని ప్రమోట్ చేస్తున్న వారిలో ముఖ్యంగా యూట్యూబర్స్, అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్, బుల్లితెర నటులు, నటీనటులు, అలాగే యాంకర్లు, సినీ ప్రముఖులు చాలామంది ఉన్నారు. వీరిలో ఇరవై ఐదు మందిపై కేసులు కూడా నమోదయ్యాయి. అసలు ఈ బెట్టింగ్ యాప్ల్ని మనం అరికట్టలేమా? వీటిని బ్యాన్ చేయలేమా? అలాగే ఈ బెట్టింగ్ యాప్ల వల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం? ఈ బెట్టింగ్ యాప్ల్లో ఈ బెట్టింగ్ యాప్లని ప్రమోట్ చేస్తున్న వారిని వారికి శిక్ష పడుతుందా లేదా? వీటన్నిటి గురించి ఈరోజు చర్చిద్దాం. ప్రస్తుతం మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సాయిరామ్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అసలు ఈ బెట్టింగ్ యాప్ల్ని మనం పూర్తిగా బ్యాన్ చేయలేమా? దీనివల్ల అసలు ఎవరికి లాభం ఉంటుంది, ఎవరికి నష్టం జరిగే పరిస్థితి ఉంది?
నిజానికి బెట్టింగ్ యాప్ల్ని పూర్తి స్థాయిలో నిషేధించడం అనేది కొంచెం కష్టమైంది. ఎందుకంటే ఆన్లైన్లో జరుగుతూ ఉంటాయి, కొన్ని రాష్ట్రాల్లోనేమో అనుమతులు ఉన్నాయి. సుప్రీంకోర్టు కూడా గతంలో స్కిల్ బేస్డ్ గేమ్స్ ఆడుకోవడానికి ఇబ్బంది లేదన్నారు. తర్వాత కొంతమంది ఏమో నగదు తోటి ఆడుతూ ఉంటారు, నగదు లేకుండా స్కిల్ బేస్డ్ గేమ్స్ ఆడటానికి కొన్ని చోట్ల పర్మిషన్ ఉంది. ఇది ఎక్కడి నుంచి అన్నా అంటే కేవలము ఇండియాలోనే కాకుండా విదేశాల నుంచి కూడా ఆడేటటువంటి ఫెసిలిటీస్ ఉంటాయి కనుక నిషేధించడము, ఓవరాల్గా నిషేధించడం అంటే ఆ రాష్ట్రాల స్థాయిలో చర్యలు తీసుకోవడము, ఇక్కడ వాటిని ప్రమోట్ చేస్తున్న వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఈ చట్టాల ప్రకారం తీసుకోవచ్చు. కానీ ఓవరాల్గా నిషేధించడం అనేది అంత సులభమైనటువంటి విషయం కాదు. ముఖ్యంగా ఇప్పుడు తాజాగా చూస్తే కనుక ఇరవై ఐదు మంది మీద, అందులో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ కావచ్చు, బుల్లితెర అంటే టీవీ స్క్రీన్ యాంకర్స్ కావచ్చు, సినిమా యాక్టర్స్ కావచ్చు, ఎక్కువగా బిగ్ బాస్లో పాల్గొంటూ ఫేమ్ తెచ్చుకున్నటువంటి వాళ్ళు, వీళ్ళందరి మీద ఒక ఇరవై ఐదు మంది మీద కేసులు పెట్టారు. ఈ యాప్స్ ముఖ్యంగా ఇది రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ చూస్తే కనుక దాదాపు ఇరవై ఏడు వేల నుంచి ముప్పై వేల కోట్ల రూపాయల మేరకు ఒక ఏడాదికి బిజినెస్ చేస్తున్నట్లుగా అంచనాలు ఉన్నాయి. ఇది ఒక రకంగా చెప్పాలంటే మనకి ఆన్లైన్ ఫ్రాడ్స్ చూస్తూ ఉంటాం. ఫ్రాడ్స్ అంటే తెలియక మోసపోతూ ఉంటాం, బ్యాంకింగ్ నుంచి అనో లేదంటే అదనో ఇదనో ఏదో చెప్తూ ఉంటారు, సైబర్ అరెస్ట్ అనో ఇవన్నీ. కానీ బెట్టింగ్ యాప్లు ఏంటంటే తెలిసి మోసపోవడం, అంటే తెలిసి ఒక వ్యసనం అంటే కూరుకుపోతూ ఉంటారనమాట. మనకి ఎలాగ పేకాట జూదంలో ఎలాగైతే ఉంటుందో అలాగే తెలిసి మరీ కూరుకుపోవడం. ఒకసారి ఈ వ్యసనానికి అలవాటు పడితే కనుక ఇంకా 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 వెళ్ళిపోతూ ఉంటారు. ముఖ్యంగా యువతరం అనేటటువంటి వాళ్ళు ఈ యాప్స్కి అలవాటు పడి ఇంట్లో డబ్బులు లేదంటే అమ్మా నాన్నల యొక్క కార్డులు, క్రెడిట్ కార్డులు, డెబిట్ కార్డులు వాడేయడం, బ్యాంకు డబ్బులు కూడా మళ్లించడము, అప్పులు చేసి మళ్ళీ దీంట్లో పెట్టడం, ఇలా రకరకాల రూపంలో దాన్ని అంటే అందరూ బయటికి రావు. ఉద్యోగస్తులు కూడా చాలామంది సాఫ్ట్వేర్ రంగం లాంటి రంగాల్లో ఉన్న వాళ్ళు కూడా ఈ యాప్స్కి అలవాటు పడి మొత్తం కుటుంబాల ఆర్థిక పరిస్థితిని చిన్నాభిన్నం చేసుకుంటున్నారు, అప్పులు పాలవుతున్నారు. కొంతమంది అయితే ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఇప్పుడు ఈ విషయం చూస్తే కనుక ఏడాదికి పదమూడు వందల నుంచి పద్నాలుగు వందల మంది ఈ బెట్టింగ్ యాప్ల వల్ల చిక్కుకుని అప్పుల నుంచి బయటపడలేక చచ్చిపోతున్నారనే అంచనాలు ఉన్నాయి. అయితే యాప్ల ద్వారా చచ్చిపోతున్నారని డైరెక్ట్గా బయటికి రాదు. ఎందుకంటే యాప్ల ద్వారా చచ్చిపోయారని ఎవరు చెప్పరు. అప్పులు కూరుకుపోయారు, అప్పులు తీర్చలేక, ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇవి చెప్తారు. అంటే దానికి కారణం ఏంటి అంటే వెనక్కి వెళ్ళి చూస్తే ఇది ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు నుంచి ముప్పై వేల కోట్లు. అంటే ముఖ్యంగా నిషేధించవచ్చా అంటే తెలంగాణ రాష్ట్రం చూస్తే రెండు వేల పదిహేడులోనే దీనికి సంబంధించి నిషేధాన్ని విధించింది. అయితే నిషేధంలో కూడా స్కిల్ బేస్డ్ గేమ్స్ ఆడితే, ఒకవేళ స్కిల్ బేస్డ్ యాప్లలో పాల్గొంటే కనుక డబ్బులతో ఆడకూడదు అనేటటువంటిది గతంలో సుప్రీంకోర్టు చెప్పినప్పుడు కూడా క్లారిటీ ఏంటంటే కొన్ని గేమ్స్, రమ్మీ లాంటి గేమ్స్లో నైపుణ్యం అంటే ఒక వ్యూహం ఉంటుంది, తర్వాత ఏమో లాజికల్గా ఆలోచించి ఆడతారు కనుక అవి కొంచెం మనిషి మేధతోటి కూడా ముడిపడి ఉన్నాయి కనుక వాటిని పూర్తి స్థాయిలో బై ఛాన్స్ అంటే జూదంలా చూడలేము అనే భావన వ్యక్తం చేసింది. కానీ మన తెలంగాణకు సంబంధించి మాత్రము చట్టం ఉంది రెండు వేల పదిహేడులోనే. ఆ చట్టాన్ని మాకు తెలియదు అని చెప్ చెప్తున్నారు కానీ ఖచ్చితంగా ఆ చట్ట పరిధిలో చర్యలు తీసుకోవచ్చు. అందుకే ఇక్కడే ఈ రాష్ట్రంలోనే కేసులు పెట్టారు. తర్వాత వీళ్ళందరినీ కూడా విచారిస్తున్నటువంటి క్రమం ఉంది. ముఖ్యంగా మోసపోవడం అనేది, ఎందుకంటే ఎలా మోసపోతారంటే నాలుగైదు రకాలుగా ట్రాప్లోకి తీసుకుంటూ వస్తున్నారు. ఫేక్ యాప్స్ అంటే కొన్ని వస్తూ ఉంటాయి, తర్వాత ఏమో బోనస్ ఇస్తాము మీరని, తర్వాత ప్రధానంగా మనకి డేటా అంటే ఈ యాప్స్లో ఒకసారి ఎంటర్ అయిన తర్వాత మన ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇవన్నీ ఇస్తాం, ఈ బ్యాంక్ అకౌంట్స్ కూడా ఇస్తూ ఉంటాం ఒక్కోసారి. అటువంటప్పుడు మోసపోవడానికి, మన డేటాని ఇతరులకు అమ్మేయడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ ఇన్ఫ్లుయెన్సర్స్ వీళ్ళంతా వస్తున్నారంటే ఒక లక్ష మందికి పైచిలుకు ఫాలోవర్స్ ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ అందరినీ కూడా వాళ్ళు ట్రాక్ చేసి దీంట్లో ప్రమోట్ చేస్తున్నారు. వాళ్ళకి అధికంగా ఇన్కమ్ అంటే ఒక్క నిమిషం వీడియో చేసినందుకు, ఈ యాప్ను ప్రమోట్ చేస్తూ ఒక్క నిమిషం వీడియో చేసినందుకు వాళ్ళకున్న ఫాలోవర్ల సంఖ్యను బట్టి యాభై వేల నుంచి డెబ్బై ఐదు వేలు, లక్ష రూపాయల వరకు ఇస్తున్నారు. లేడీస్ అయితే తొంభై వేలు నుంచి లక్ష పాతిక వేల వరకు ఇస్తున్నారు. అంటే లక్ష మంది మినిమం ఉండాలి. తర్వాత పది పదిహేను యాడ్లు చేస్తున్నారు. అంటే ఒక్క యాప్ను ప్రమోట్ చేసినందుకు ఒక ఇన్ఫ్లుయెన్సర్కి, యావరేజ్ ఇన్ఫ్లుయెన్సర్కి పది పదిహేను లక్షల దాకా మొత్తం వస్తుంది. అందువల్ల వాళ్ళు ఇది ఈజీ మనీ అని ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల పడుతున్నారు. ముఖ్యంగా దీంట్లో మనం తప్పు పట్టాల్సింది ఏంటంటే ఈ యాప్లో పాల్గొన్న తర్వాత ఒక పదివేలు పదిహేను వేలు పోయిన తర్వాత ఆటలో పాల్గొన్న తర్వాత మళ్ళీ మనకి ఇంకొంచెం పాల్గొంటే కనుక యాభై వేలు వస్తాయని ఆ బెట్టింగ్ని లూర్ చేస్తూ ఉంటుంది. అప్పుడు మొత్తం అంతా రికవర్ అయిపోతామని వెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఈ పేక్ యాప్లు ఏం చేస్తూ ఉంటాయంటే మనం గెలిచినట్టుగా చూపించిన తర్వాత కూడా ఒకసారిగా బ్లాక్ చేసేస్తాయి అనమాట. అంటే మనకి డబ్బులు మళ్ళీ మనకి రావు, అదొకటి ఉంటుంది. తర్వాత ముందుగానే గేమింగ్ని అంతా కూడా డిసైడ్ చేసేసి కంప్యూటరైజ్ చేసేస్తారు, దాన్ని పెడతారు, ఎప్పటికీ గెలవం, అంటే ఎప్పుడు డబ్బులు పోవడమే. ఇలాంటి రకరకాల రూపాల్లో బెట్టింగ్ యాప్లు మనల్ని మోసం చేస్తున్నాయి. అయితే తెలుసుకోకుండా ట్రాప్లో, అంటే ఒక మనం డ్రగ్స్ తీసుకోవడం ఎలాగో అలా వ్యసనంలో పడినటువంటి వాళ్ళు మాత్రం చాలా కుటుంబాలని నాశనం చేసుకుంటున్నారు. ముఖ్యంగా సెలబ్రిటీల వల్ల ఈ యాప్లు బాగా ప్రమోట్ అవుతున్నాయి. ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు, వాళ్ళు ఒక స్థాయి వరకే ప్రమోట్ చేయగలరు. కానీ సినిమా తారలు లాంటి వాళ్ళు, ఉదాహరణకి విజయ్ దేవరకొండ కావచ్చు, rana daggubati కావచ్చు, prakash raj కావచ్చు, manchu lakshmi, నిధి అగర్వాల్, ఈ స్థాయి వాళ్ళని వీళ్ళకేమో లక్ష పది లక్షల లోపు పదిహేను లక్షల లోపు వేస్తే ఇన్ఫ్లుయెన్సర్స్కి వీళ్ళకి కోట్లలో ఇస్తున్నారు. నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం చూస్తే కనుక విజయ్ దేవరకొండకి ఈ యాప్లకి సంబంధించి ఇరవై ఐదు కోట్ల రూపాయలు మొత్తాన్ని చెల్లించి వాళ్ళు కాంట్రాక్ట్ కుదుర్చుకున్నట్టుగా, ఇప్పుడు నిధి అగర్వాల్, manchu lakshmi, prakash raj ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు తొమ్మిది ఎనిమిది ఏళ్ల క్రితమే ఏడు కోట్ల నుంచి పది కోట్ల రూపాయలు ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అంటే అంత పెద్ద మొత్తం. అయితే నిజానికి కక్కుర్తి పడాల్సిన స్థాయిలో ఉండి ఇప్పుడు విజయ్ దేవరకొండ లాంటి వాళ్ళు యాభై కోట్లు, అరవై కోట్లు, వంద కోట్ల వరకు కూడా రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి వాళ్ళు వాళ్ళు అత్యాశకు పోయే దీంట్లో కక్కుర్తి, నిజానికి కక్కుర్తికి పోయాని వీళ్ళ యాప్లోకి ప్రమోట్ చేస్తున్నారు. అంటే మేము కూడా గెలుచుకున్నాం, మీరు గెలుచుకోవచ్చు అంటూ ఇన్ఫ్లుయెన్సర్స్ ప్రభావితం చేయడం వల్ల సామాన్యమైనటువంటి ప్రేక్షకులుగా ఉండేటటువంటి వాళ్ళు యూత్ ఇన్ఫ్లుయెన్స్కి గురవుతున్నారు. ప్రత్యేకంగా సెలబ్రిటీస్ని తప్పు పట్టాల్సి ఉంటుంది. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళకు వస్తున్నటువంటి ఇన్కమ్, సినిమా రంగంలో వస్తున్నటువంటి ఇన్కమ్ చాలా కోట్ల మొత్తంలో ఉంటుంది. తర్వాత ఈ రాణా లాంటి వాళ్ళని ఏంటంటే వాళ్ళు ఒక వరల్డ్ అంటే రిచెస్ట్ గోల్డ్ స్పూన్తో పుట్టడం అన్నట్టుగా, సిల్వర్ స్పూన్తో పుట్టడం అన్నట్టుగా చిన్నప్పటి నుంచి కూడా మధ్యతరగతి జీవితాలు ఎలా ఉంటాయి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఒక వ్యసనానికి అలవాటు పడితే ఏమవుతారు అనేది రాణా లాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. రాణా లాంటి వాళ్ళకి కానీ ఐ ఐఫైలో బతికినటువంటి వాళ్ళకి కానీ manchu lakshmi లాంటి వాళ్ళకి తెలియకపోవచ్చు. ఏంటంటే ఒక ఒక ఫ్యామిలీలో వాళ్ళు చిన్నప్పటి నుంచి పెరిగిన వాతావరణం. కానీ విజయ్ దేవరకొండ మధ్యతరగతి జీవితం నుంచి వచ్చాడు. అందువల్ల అతనికి ఇటీవల ఒక పదేళ్ల క్రితం వరకు చూస్తే అతను మధ్యతరగతి జీవితం, మధ్యతరగతి జీవితాల్లో ఈ యాప్ల వల్ల ఎలా నష్టపోతారనేది అతనికి అంచనా. పర్టికులర్లీ ఈ విషయంలో ప్రకాష్ రాజ్ని తప్పు పట్టాలి. ఎందుకంటే ప్రకాష్ రాజ్కి ఒక సోషల్ సామాజిక స్పృహ ఉంది అనుకునేటటువంటి వ్యక్తి. ఆయనకి కేవలము తెలుగే కాదు, జాతీయ స్థాయి నటుడు, తెలుగులోని, కన్నడంలోని, తమిళంలోని లాంగ్వేజ్ మీదే కాదు, ఆయనకి నాటకాల నుంచి వచ్చాడు. సామాజికమైనటువంటి అంశాల మీద అనేక సార్లు ప్రశ్నలు రేవెత్తింతాడు. ఆయన కూడా బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేయడము, దానివల్ల వేల మంది ఏదో తొమ్మిదేళ్ల క్రితం ప్రమోట్ చేశాను, నాకు సంబంధం లేదు అని చెప్తున్నా తొమ్మిది ఇటీవల కూడా ఆయనకి సంబంధించినటువంటివి ఆ ప్రమోషన్ అనేది వైరల్ అవడం వల్లే కేసు పెట్టారు. ఏదో తొమ్మిదేళ్ల క్రితం అది మాయమైపోయి ఉంటే పెట్టకపోదురు. Prakash rajకి సంబంధించిన యాప్ ప్రమోషన్ కూడా ఇటీవల కాలంలో బాగా వైరల్ అవడంతో పోలీసులు కేసు పెట్టారు. తొమ్మిదేళ్ల క్రితం పెట్టాను, నాకు ఇప్పుడు సంబంధం లేదు అంటాం కూడా అది సమంజసం కాదు. Prakash raj లాంటి వాళ్ళు పర్టికులర్లీ సమాజానికి అందరినీ, అంటే ఆయన పవన్ కళ్యాణ్ ప్రశ్నిస్తారు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీని ప్రశ్నిస్తారు, సోషల్ ఇష్యూస్ మీద ప్రశ్నిస్తారు. ఇంత ప్రశ్న ఇప్పుడు విజయ్ దేవరకొండ వాళ్ళకి అంత ఏమి, వాళ్ళకి సోషల్ కాజ్ గురించి ఏమి వాళ్ళు ఏమి రోడ్డు ఎక్కే వాళ్ళు కాదు. manchu lakshmiకి సంబంధించి ఆమె అయిపోయి లైఫ్ అది వేరే వైపు. కానీ prakash raj లాంటి వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు వీళ్ళే చెప్తున్నారంటే ఈ సామాజికమైనటువంటి అంశాల మీద ప్రశ్నలు సంధించే వాళ్ళే చెప్తున్నారంటే ఇది నిజమేమో, ఈ యాప్లో పెట్టొచ్చేమో, ఎందుకు చెప్తాడు లేకపోతే Prakash raj అనుకుంటారు. అందువల్ల rana daggubati, manchu lakshmi వాళ్ళని ఇలాంటి వాళ్ళని మనం పెద్దగా వాళ్ళకు ఉండే సర్కిల్, వాళ్ళకు ఉండేటటువంటి జీవన విధానము ఏదో రెండు కోట్లు ఎవరు ఎత్తున్నారంటే చేస్తారు. కానీ విజయ్ దేవరకొండ అందులోని Prakash raj లాంటి వాళ్ళు మాత్రం ఒక సామాజికమైనటువంటి అంశాలతో ముడిపడి కొన్ని లక్షల కుటుంబాల ఆర్థిక పరిస్థితిని తలకిందులు చేసేటటువంటి బెట్టింగ్ యాప్ల ప్రమోషన్లో పాల్గొనడము, అది మాకు చట్టవిరుద్ధం అని తెలియదని చెప్పడము, ఇవన్నీ తప్పు, ఖచ్చితంగా తప్పు పట్టాల్సిన అంశాలు.
ఇంకోసారి ఈ మధ్య కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్లు మీడియా ముందుకు వచ్చేసి ఇక ఇది మేము తెలుసో తెలియకో చేసేసాం, ప్రమోట్ చేసాం, మమ్మల్ని క్షమించండి, నో బెట్టింగ్ యాప్స్ అన్నట్టు హ్యాష్ ట్యాగ్తో మీడియా ముందుకు వచ్చి చెప్తున్నారు. మరి వీళ్ళకి రేపు శిక్ష పడే అవకాశం ఉందంటారా లేదంటారా?
అంటే ఈ బెట్టింగ్ యాప్లకి సంబంధించి ఇప్పుడు నమోదు చేసినటువంటి చట్టాల ప్రకారం చూస్తే కనుక ఏ బిఎన్ఎస్, భారత నాగరిక సం సురక్షా సంహిత వీటి ప్రకారం చూస్తే కనుక వివిధ సెక్షన్లో ఏడేళ్ల వరకు జైలు శిక్ష పడడానికి అవకాశం ఉంది. కానీ చాలా వరకు దీన్ని లీగల్ ప్రాసెస్లో skill games, skill based games అని రకరకాల రూపంలో న్యాయపరమైనటువంటి ప్రక్రియ ఉంటుంది కనుక అది పెద్దగా శిక్షలు ఎంతవరకు వెళ్తాయనేది చెప్పలేము. ఎందుకంటే చాలా దీర్ఘకాలం పట్టేటటువంటి ప్రాసెస్. అందులోని వీళ్ళు తప్పించుకోవడానికి కూడా ఏంటంటే ఇవి ఇక్కడ కాదని ఈ చట్టాల పరిధిలోకి రావని రకరకాల రూపంలో చేస్తారు. కానీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ యొక్క ప్రభావం కంటే కూడా నిజానికి చట్టపరంగా శిక్షలు వేయటం కానీ, చట్టపరంగా కేసులు నమోదు చేయడం కానీ, దాని ఉద్దేశం ఏంటంటే వీళ్ళని ఎవరిని జైల్లో పెట్టాలని కాదు, సంస్కరించడమే జైలు శిక్షకి ప్రధానమైనటువంటిది. ఇప్పుడు ముఖ్యంగా జరిగేది ఈ కేసులు పెట్టడం వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటంటే ఇప్పుడు Prakash రాజునో, విజయ్ దేవరకొండనో, manchu lakshmiనో, rana daggubatiనో పోలీస్ స్టేషన్కి పిలిచి విచారించి రెండు మూడు సందర్భాల్లో విచారించి మీడియా ఎలాగో హైలైట్ చేస్తుంది వీళ్ళు వచ్చారనేటటువంటి దాంతో విచారించి ఒక న్యాయస్థానానికి అప్పగిస్తే న్యాయస్థానంలో కూడా కేసులు ఎదుర్కొంటూ వీళ్ళు కోర్టు చుట్టూ ఒక నెలలో, రెండు నెలల్లో, ఒక సంవత్సరం కాలం పాటు తిరిగితే కనుక ఆ సందర్భంగా లభించే ప్రచారం ఉంటుంది చూసారా మీడియాలో, ఆ ప్రచారం శిక్ష నిజానికి వీళ్ళకి వీళ్ళు వీళ్ళ సోషల్ స్టేటస్, వీళ్ళ సెలబ్రిటీ హోదా ఇవన్నీ కంటే కూడా వీళ్ళ కోర్టుల చుట్టూ తిరగాల్సి వచ్చేటటువంటి ప్రక్రియ ప్రజల్లో చైతన్యం కలిగింది. ఓకే, అంతేకాకుండా వీళ్ళని అంటే ఒక ప్రకాష్ రాజునో విజయ్ దేవరకొండనో కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ల చుట్టూ ఈ బెట్టింగ్ యాప్ల వల్ల తిరుగుతున్నాడంటే కింద ఉండేటటువంటి మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ ఉంటారు చూసారా, మనం ఏమీ కాదు ప్రకాష్ రాజే పోలీస్ స్టేషన్కి వెళ్ళి విచారణకు ఎదుర్కొన్నాడు, కొన్ని గంటలు కూర్చోబెట్టారు, కోర్టు కేసుకు వెళ్తున్నాడు, శిక్ష తర్వాత విషయం.
తిప్పుతున్నారు. అదే
విజయ్ దేవరకొండ కోర్టు కేసుకి హాజరయ్యాడు, విజయ్ దేవరకొండ పోలీసులు స్టేషన్లో కూర్చోబెట్టి విచారించారు, మీడియాలో వస్తుంది. వచ్చిన వెంటనే ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు చూసారా, భవిష్యత్తులో వీళ్ళు ఎవడు కూడా బెట్టింగ్ యాప్ల జోలికి వెళ్లకుండా ఉండడానికి జాగ్రత్త పడడానికి కూడా ఇది చైతన్యపరచడం, సంస్కరించడం అంటే అదే. ఏదో ప్రకాష్ రాజుని తీసుకెళ్ళి నెలలు జైల్లో పెడితే ఏమొస్తుంది, ఆ దానికంటే కూడా ఈ విచారణ ప్రక్రియ ఉంది చూసారా, అది ఇతన్ని పిలిచి ఎందుకు చేస్తావు నువ్వు, ఎందుకు చేసావు, ఎవరు ఎంత డబ్బు ఇచ్చారు, ఎందుకు అంటే మొత్తం వివరాలు బయటపెడతా ఉండాలి. Prakash raj ఈ బెట్టింగ్ యాప్ను ప్రమోట్ చేసినందుకు ఐదు కోట్లు తీసుకున్నాడు, లేదా విజయ్ దేవరకొండ ఇరవై ఐదు కోట్లు తీసుకున్నాడు అంటే ప్రజల్లో ఒక చైతన్యం వస్తుంది. అంతేకాకుండా ఈ ఈ కింద వాళ్ళని కంట్రోల్ చేయడం అంటే ఇప్పుడు నిజానికి దీంట్లో ఇరవై ఐదు మందిలో జనాలకు తెలిసిన వాళ్ళు ఐదుగురు ఆరుగురు ఉంటారు. మిగతా ఇరవై మందిని విచారించినా వాళ్ళ మీద కేసు పెట్టినా వాళ్ళని జైలుకు పంపినా కూడా ఎవరికి తెలియదు. అది చాలా పరిమితమైన ప్రభావం. కానీ ఈ పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు చూసారా, వీళ్ళని వీళ్ళకి జైలు శిక్ష పడకపోయినా కూడా వీళ్ళని విచారించే ప్రక్రియలోనే పోలీస్ స్టేషన్ చుట్టూ తిప్పడము, ఆ కోర్టు చుట్టూ చట్టపరంగానే, దాంతో మిగిలినటువంటి సమాజానికి ఒక సంకేతం అందుతుంది.
మిగతా వాళ్ళు అలర్ట్ అయిపోతారు.
మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్స్ కొన్ని వేల మంది ఉంటారు. ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కూడా అబ్బో చేయకూడదు, మనకు ఒక పది లక్షల రూపాయలు వస్తున్నా సరే మనల్ని జైలుకు పంపుతారు, పెద్దోళ్ళు ఎంత డబ్బు ఎంత ఇన్ఫ్లుయెన్స్ సమాజంలో ఉన్న వాళ్ళనే కేసులు ఎదుర్కోవాల్సి వస్తుందనే సంకేతం ఉంది చూసారు, అది సమాజాన్ని చైతన్యపరుస్తుంది. అందువల్ల ఆ మేరకు తెలంగాణ పోలీసుని మనం మెచ్చుకోవాల్సింది ఏంటంటే జైలు శిక్ష పడటం అనేది వీళ్ళ చేతిలో ఉండదు. వీళ్ళు కేసు నమోదు చేయడం, న్యాయస్థానానికి వెళ్ళడం, వాళ్ళు పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటారు, సుప్రీంకోర్టు దాకా అవసరమైతే వెళ్తారు. అందువల్ల ఆ శిక్ష తర్వాత విషయం కానీ వీళ్ళ మీద కేసు నమోదు చేసి ఆ విచారణ ప్రక్రియ వాళ్ళకి నిజమైన శిక్ష, సమాజానికి చైతన్యం కూడా, సోషల్ ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా మిగిలిన ఇన్ఫ్లుయెన్సర్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. భవిష్యత్తులో ఇప్పుడు కూడా ఆ యాప్ల్ని ప్రమోట్ చేసే జోలికి వెళ్లకుండా ఉంటుంది. అందువల్ల ఆ మేరకు తెలంగాణ పోలీసులు మనం మెచ్చుకోవాలి. ఖచ్చితంగా వీళ్ళందరినీ కూడా స్టేషన్కి పిలిచి విచారించి వాళ్ళ యొక్క సాక్ష్యాలు నమోదు చేయడం, కోర్టులకు సబ్మిట్ చేస్తే కనుక ఈ విచారణ ప్రక్రియలో వాళ్ళకి మానసికంగా ఎదురయ్యే ఇబ్బంది, సామాజికంగా ఎదురయ్యే ఇబ్బంది, సెలబ్రిటీ స్టేటస్కి జరిగేటటువంటి ఇబ్బంది, దెబ్బ, ఇవన్నీ కూడా వాళ్ళని చైతన్యపరుస్తాయి.
ఉమ్.
నిజానికి ఈ సెలబ్రిటీలు డబ్బు సంపాదించడానికి అయితే కేవలము దీని మీద ఇంత కక్కుర్తి పడక్కర్లేదు. రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు అనేక స్కీములు, ఇప్పుడు ఉదాహరణకి తెలంగాణ నుంచి చూస్తే టూరిజం ప్రమోషన్కి సంబంధించి బోర్డు చర్యలు తీసుకుంటున్నారు, ఇతరత్రా పర్యావరణానికి సంబంధించి వీళ్ళు ట్యాక్సులు కడుతున్నారు.
ఉమ్.
సినిమా సెలబ్రిటీస్ ఏమి ప్రతిదానికి ట్యాక్స్ కడతారు. అందువల్ల ఒక టూరిజం ప్రమోషన్ ప్రాజెక్ట్ నేను చేపడతాను, రామప్ప దేవాలయానికి వెళ్తాను, వరంగల్ వెళ్తాను, యాదగిరిగుట్టకు వెళ్తాను, నాకు ఒక కోటి రూపాయల ప్యాకేజ్ ఇవ్వండి అంటే రాష్ట్ర ప్రభుత్వాలు లక్షల కోట్ల బడ్జెట్లో వీళ్ళకి ప్రమోట్ చేసుకుంటూ ఆ ప్రమోషన్, మంచి ప్రమోషన్ ద్వారా కూడా వీళ్ళు డబ్బులు సంపాదించవచ్చు.
ఉమ్.
కానీ వీళ్ళకి అక్కడికి వెళ్ళకుండా ఈజీ మనీ, ఇంటి దగ్గర కూర్చుని గ్రీన్ మ్యాట్లో కూర్చుని బెట్టింగ్ యాప్ చెప్పేస్తే డబ్బులు వచ్చేస్తాయి కదా.
ఉమ్.
ఇది చాలా సమాజానికి తప్పుడు సంకేతం. వీళ్ళ మీద కేసులు పెట్టడం అనేది మాత్రం ఖచ్చితంగా తెలంగాణ పోలీస్ శాఖని అభినందించాల్సినటువంటి నిర్ణయం.
అంటే దీన్ని బట్టి ఏంటంటే డ్రగ్ కేసుల్లో డ్రగ్ కేసుల్లో కేసులు నమోదు చేసి వాళ్ళని కూడా మున్నాళ్ళ ముచ్చట్లాగా చూసి వదిలేసినట్టే ఈ కేసులు కూడా అలాగే ఉండొచ్చేమో ఫ్యూచర్లో.
అంటే కేసులు అంటే మనము ఆ కేసులు డ్రగ్ కేసుల్లో ఏంటంటే చాలా ఆధారాలు ఉండాలి, పాజిటివ్ రిపోర్ట్స్ రావాలి, తర్వాత దానికి సంబంధించి తీసుకున్నటువంటి సబ్స్టాన్స్ ఏంటి అనేది రావాలి, తర్వాత ఎక్కడి నుంచి వీళ్ళకి అంటే ఆధారాలు కూడా సేకరించాలి, ఎక్కడి నుంచి వీళ్ళకి సప్లై అయిందని.
ఉమ్.
అంటే దాంట్లో విక్టిమ్ అనేటటువంటిది ఒక డ్రగ్ పెడ్లర్ వేరు, విక్టిమ్ వేరు. డ్రగ్ పెడ్లర్ అంటే వాళ్ళే డ్రగ్స్ని సరఫరా చేసేవాళ్ళు. వీళ్ళు ఏంటంటే తీసుకున్నటువంటి వాళ్ళు విక్టిమ్స్ కింద కూడా ఉంటారు, వాళ్ళని శిక్షించడానికి కూడా చాలా తక్కువ అవకాశం ఉంటుంది.
ఉమ్.
తీసుకున్న వాళ్ళ కిందే ఉండి వీళ్ళు వీళ్ళకి ఎవరు సప్లై చేశారో పట్టుకోలేకపోతే కనుక వీళ్ళు బాధితుల కింద వస్తారు. అందువల్ల కూడా చట్టం కఠినంగా శిక్షించే అవకాశం ఉండదు. అయితే అయినప్పటికీ కూడా కొంత మేలు జరుగుతుంది. ఎందుకంటే వీళ్ళే కాకుండా వీళ్ళకి బయటకు వచ్చేటటువంటి వాళ్ళు మనకి ఒక వన్ పర్సెంటేజ్ టూ పర్సెంటేజ్, మిగిలిన తొంభై తొమ్మిది శాతం మంది చాలా తీవ్రమైన కేసులు ఉంటాయి.
ఉమ్.
మనము కూడా న్యాయస్థానం ముందు, చట్టం ముందు నిలవాల్సి వద్దంటే కొంత అలర్ట్ కావడానికి, అదే సమయంలో తమను తాము నియంత్రించుకోవడానికి అవకాశం ఉంటుంది.
జాగ్రత్తగా
అందువల్ల ఇలాంటి విషయాల్లో పెద్దలు చేసినటువంటి తప్పులు బయటపెట్టి అది చట్టం ముందు నిలబెట్టగలిగితే, శిక్ష అనేది సెకండరీ, శిక్ష అనేది ఎప్పుడు పడతారు మన న్యాయస్థానాల్లో నిరూపణ అయ్యి అయ్యేటప్పటికి దశాబ్దాలు పడుతూ ఉంటుంది. కానీ శిక్ష కంటే ముందు సమాజాన్ని చైతన్యపరచడానికి మాత్రం ఈ కేసులు వీళ్ళని తిప్పడం, అంటే ఈ పోలీస్ స్టేషన్లో చుట్టూ తిప్పడం, విచారించే ప్రక్రియ మాత్రం నిజమైన శిక్ష అదే వీళ్ళకి. అందువల్ల ఆ మేరకు మనం సంతోషించాల్సినటువంటి విషయమే.
Okay sir, thank you sir.